విశాఖ పెందుర్తి నియోజకవర్గంలో సుమారుగా 14 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, విశాఖ నగర్ మేయర్ పిలా శ్రీనివాసరావు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో పెందుర్తి నియోజకవర్గం 93, 94, 97 వార్డులో 14 కోట్ల రూపాయల జీవీఎంసీ నిధులతో సిసి రోడ్లకు కాలువలు పలు అభివృద్ధి కార్యక్రమాలకు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, మేయర్ పీలా శ్రీనివాసరావు శంకుస్థాపన చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఒక్క పెందుర్తిలో సుమారుగా 100 కోట్లతో నిధులు మంజూరు అయ్యాయాంటే ప్రభుత్వ చిత్తశుద్ధి తెలుస్తోంది. అనంతరం మేయర్ పీలా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ మధ్య జీవీఎంసీ కౌన్సిల్లో జరిగిన సమావేశంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమాలకే 75 కోట్లు కేటాయించడం జరిగిందన్నారు. అభివృద్ధి చేయాలనేది చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో అద్భుతంగా జరుగుతోందన్నారు. ఈ కార్యక్రమంలో 97వ వార్డు కార్పొరేటర్ శానాపతి వసంత శంకర్ రావు, ఆదిబాబు, సేనాపతి సోమశేఖర్, జనసైనికులు, వార్డు ప్రజలు భారీగా పాల్గొన్నారు.
వెనక్కి రండి.
ఈరోజు 97వ వార్డులో గౌరవ నగర మేయర్ పీలా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో స్థానిక కార్పొరేటర్ సేనాపతి వసంత శంకర్రావు గారి నాయకత్వంలో 8 కోట్ల 35 లక్షల రోడ్లు కానీ డ్రైన్లు కానీ శంకుస్థాపనలు భూమి పూజ చేసుకోవటం జరిగింది. ఇది చాలా చిన్న విషయం కాదు, అందరూ గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలంలో మా ముగ్గురు నాయకత్వంలో కార్పొరేటర్ కానీ, మేయర్ కానీ, ఎమ్మెల్యే కానీ ఎవరి వంతు కృషి వాళ్ళు చేసి దగ్గర దగ్గర 100 కోట్ల పైనే 93 నుంచి 98 వార్డుల వరకు డబ్బులు తెచ్చాం. మరి 8 కోట్ల 35 లక్షలు ఒకేసారి శంకుస్థాపన చేసుకోవటం చాలా అరుదైన కార్యక్రమం. మరి ఇదే కాకుండా ఉదయం నుంచి కూడా 93, 94 వార్డులో కూడా చేసుకుంటూ వస్తున్నాం. ఈ 3 వార్డుల్లో కలిపి 14 కోట్లు ఈ రోజున మేము కార్యక్రమాలు చేపట్టాం. అంటే ఒక నియోజకవర్గంలో ఒక 3 వార్డుల్లో ఒకే రోజు 14 కోట్లు అంటే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని, మా తాలూకా కమిట్మెంట్ని గమనించమని చెప్పి కోరుతా ఉన్నాం. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు వేస్ట్ చేసిన కారణంగా ఎంత చేసినా ఇంకా పని ఎన్నో కొన్ని రోడ్లు మిగిలిపోతూనే ఉన్నాయి. ఇప్పుడు మమ్మల్ని కోరినా, మమ్మల్ని అడిగినా, గతంలో మేము మాట ఇచ్చిన ఏ రోడ్డు అయినా ఇంకా నా కాల పరిమితి 4 సంవత్సరాలు ఉంది. మా మేయర్ గారు, మా కార్పొరేటర్ కాల పరిమితి ఈ టర్మ్కి మళ్ళీ గ్యారంటీగా వాళ్ళే మేయరు, వాళ్ళే కార్పొరేటర్ అవుతారు. ఈ టర్మ్కి ఇంకా 8 నెలలు ఉంది. ఈ 8 మాసాల కాలంలో 90% 93, 94, 95, 96, 97, 98 వార్డుల్లో 90% పనులు ప్రజలను కోరినవన్నీ చేసే బాధ్యత మాది అని కూడా మేము మాటిస్తా ఉన్నాం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ మాకిచ్చిన గెలుపు మీరు మామూలు గెలుపు కాదు. 164 సీట్లు ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించి పంపించారు. ఒళ్ళు దగ్గర పెట్టుకునే బాధ్యతతో పనిచేస్తాము. మీ మన్ననలు పొందే విధంగా మళ్ళీ ప్రజా తీర్పుకు మీ దగ్గరకు వచ్చినప్పుడు వీళ్ళకే ఓటేయాలి, వీళ్ళు డెవలప్మెంట్ చేశారని మీతో అనిపించుకునే విధంగా డెవలప్మెంట్ చేస్తామని మాటిస్తూ, మరి ఇలాంటి బృహత్తరమైన మంచి కార్యక్రమం ఒక రోజులో 14 కోట్లు 3 వార్డుల్లోనే చేశామంటే దీనిలో భాగస్వాములు చేసిన వార్డు కార్పొరేటర్లు కానీ, మరి ఈ ఎంతో ఆయన వచ్చిన తర్వాత మా ప్రాంత అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్న మా మేయరు పీలా శ్రీనివాస్ గారు కానీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ వింటున్న మా అక్క చెల్లెమ్మలు అందరికీ చెప్తా ఉన్నాను, మాట ఇస్తే మాట తప్పే వ్యక్తులం కాదు. అతి త్వరలో మీ అందరితో శభాష్ అనిపించిన విధంగా పనిచేస్తామని కూడా మీకు మాట ఇస్తాను.
పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు మా అన్నగారికి, అలాగే కార్పొరేటర్ వసంత్ గారికి, ఇక్కడున్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ప్రజలు గమనించి ఓటేసి ఈవేళ పదవులకి న్యాయం చేయాలి. ఆ న్యాయం కూడా ప్రజా తీర్పుకి అనుకూలంగా చేయాలి. అలాగే మా విశాఖపట్నంలో సిటీలో అన్ని వార్డులు కూడా ఎప్పుడు 4 సంవత్సరాలు అభివృద్ధి లేకుండా మేము చేస్తున్నామని చెప్పుకునే ధైర్యంతో ఈవేళ ప్రజల దగ్గరికి వెళ్తున్నామంటే మాకున్న చిత్తశుద్ధి. అప్పుడు కూడా ఫైనాన్స్గా కార్పొరేషన్లో ఉండేది, విధి విధానాలకి మార్చి కార్పొరేషన్ ఆదాయాన్ని కూడా ఏ రియల్ ఎస్టేట్లో వాళ్ళకో ఈ విశాఖపట్నంలో కొన్ని ఏరియాలకి అంకితం అయిపోయే పరిస్థితి ఉంటే, ఈవేళ పేదవాడి దగ్గర నుంచి పెద్దవాడి వరకు ఇల్లులు కన్స్ట్రక్షన్ అయ్యి రోడ్లు లేకుండా బాధలతో ఉంటే ఆ రోడ్లన్నీ పూర్తి చేసుకునే బాధ్యత మా ఎమ్మెల్యేలు అందరి నాయకత్వంలో మేము కూడా తీసుకుంటున్నాం. మా దృష్టికి వచ్చినవి కూడా తొందరగా చేస్తున్నాం. మొన్న కౌన్సిల్లో హయ్యెస్ట్ పబ్లిక్ ఇంట్రెస్ట్ మీద వచ్చింది 75 కోట్లు వీధి విధానాల్లో ఫస్ట్ టైం వర్కుల నిమిత్తం కానీ కొన్ని పరికరాలు కానీ వాటికి ఇచ్చిన కౌన్సిల్ ఇచ్చిన ఫస్ట్ ఇవ్వడం. ఎందుకంటే అభివృద్ధి ఎలా చేయాలనేది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం అయితే బాధ్యతతో పనిచేసింది. మేమందరం కలిసి చేసి పనిచేస్తాం. ఇంకా ఉన్న అభివృద్ధి చేసే బాధ్యత అందరూ కలిపి చేస్తామని మీ ద్వారా తెలియజేస్తాం.
గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏమైతే ఎలక్షన్స్ ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఒకటొకటిగా ఆయన నెరవేర్చుకొస్తూ వస్తున్నారు. ముఖ్యంగా ఈ సందర్భంగా స్త్రీ శక్తి నిజంగా ప్రజలందరికీ కూడా, మహిళలందరికీ కూడా ఎంతో బలమైనది అయినటువంటిది. అలాగే నగర మేయర్గా పీలా శ్రీనివాసరావు గారు, గౌరవనీయులు పీలా శ్రీనివాసరావు గారు కూడా అభివృద్ధి ధ్యేయంగా ఆయన ముందుకు వెళ్ళడం, వర్కులన్నింటి మీద పర్సూ చేస్తూ ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా గౌరవనీయులు పెందుర్తి శాసనసభ్యులు ఆయన ఈ వార్డులన్నింటిలోని కూడా పర్యవేక్షిస్తూ ఆయన ఎలక్షన్ టైంలో ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా మాట తిప్పకుండా, మడం తిప్పకుండా ఆయన ఈరోజు అనుకున్నవి ఒక్క సంవత్సరం కాలంలోనే అందరికీ కూడా ఆయన ఈ రోడ్లు, కాలువలు కూడా అభివృద్ధి చేయడం ప్రజలందరూ చాలా హర్షంగా, ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఇంకా చాలా చేయవలసిన అభివృద్ధి పనులు ఉన్నాయి. అవి కూడా మిగతా స్టాండింగ్ కమిటీగా నా దృష్టికి వచ్చినవి. అలాగే మేయర్ గారు, ఎమ్మెల్యే గారు సహాయ సహకారాలతో తప్పకుండా అభివృద్ధి చేస్తామని, అలాగే శంకర్రావు గారు, నేను, మీ ఇద్దరం కూడా ఈ అభివృద్ధి మీద దృష్టి పెడతామని తెలియజేస్తున్నాను.
Yeah.